ఫైనల్గా అయితే మనం చీరేద్దాం పనస పండుని. మామూలుగా పండలేదు ఫ్రెండ్స్, తింటే మజా వేరు. అబ్బబ్బబ్బా. చూడండి ఫ్రెండ్స్, పెద్ద. అలాగ వచ్చేస్తున్నాడు అనమాట కిందకి. Talent boy.
बहुत अच्छा है वो।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈవేళ అయితే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పటికే మన సంవత్సరానికి దొరికేటువంటి, ఒకసారి దొరికేటువంటి ఈ సీజన్లో అయితే ఏంటంటే మనకి మామిడి పళ్ళు, పనస పళ్ళు అనేది మా గ్రామంలో ఎక్కువ శాతం దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. ఈ మధ్యన అయితే మేము పోడుకు వెళ్ళినా సరే, పొలానికి వెళ్ళినా సరే, ఏ గుడికి వెళ్ళినా సరే మాత్రం ఖచ్చితంగా పనస పళ్ళు అయితే తీసుకెళ్ళి తింటుంటాం అనమాట. సో అలాంటి పనస పళ్ళు అయితే మన వీడియో ఇప్పటికే చేయలేదు. సో ఈరోజు అయితే ఫస్ట్ టైం అనమాట మన వీడియోని చూపించబోతున్నాం పనస పళ్ళ గురించి. సో పనస పళ్ళు ఏంటంటే మా యొక్క గ్రామాల్లో చుట్టుపక్కల అయితే ఎక్కువ శాతం చెట్లు అయితే ఉన్నాయి కాబట్టి కనుక మనకి తినడానికి సఫిషియెంట్ అయితే దొరుకుతుంటాయి, ఎక్కువ శాతం దొరుకుతుంటాయి అనమాట మనకు పనస పళ్ళు. సో పనస పళ్ళు అనేది రెండు రకాలు ఉంటాయి. రెండు రకాల్లోన కజ్జ పనస ఒకటి, బురద పనస ఒకటి అనమాట. సో కజ్జ పనస ఏంటంటే దాన్ని పైన ఉంటుంది కదా ఫ్రెండ్స్, బొడ్డు అంటాము మన భాషతోనైతే. సో ఆ బొడ్డుని తీసి అయితే కోసి మనం తినాలి. సో కజ్జ పనస అయితే అలా కాదు, సారీ, బురద పనస అయితే అలా కాదు, ఇలా చీల్చేసి మొత్తం కూడా తినేసేయచ్చు అనమాట. సో మధ్య దాన్ని ఆ బొడ్డు లాంటిది వదిలేసి. సో ఈ రోజు అయితే మాత్రం మేము పనస పండు ఎక్కిన ఇదిగో చెట్టు. సో ఆ పనస చెట్టు ఎక్కిన వెంటనే అయితే మాకైతే పనస పళ్ళు అయితే పండడం జరిగింది. అదైతే కజ్జ పనస అనమాట. సో మామూలు అయితే కజ్జ పనసలు అయితే మనము చెట్టు నుంచే పడేయవచ్చు, ఎందుకంటే అదేం కాదు కాబట్టి. బురద పనస అయితే అలా కాదు, ఆ చెట్టు పై నుంచి పడిన వెంటనే అది మొత్తం పగిలిపోద్ది, మొత్తం తొనలంతా కూడా చెల్లచెదురైపోతాయి కాబట్టి మనము కజ్జ పనసను అలా పడేయలేము, తాడుతో దించాలి. సారీ, బురద పనసను అయితే అలా దించలేము అనమాట. సో కజ్జ పనసను అయితే మనం అలా చెట్టు నుంచి పైనుంచి పడేయవచ్చు. సో ఈ రోజు అయితే మేము మార్నింగ్ నుంచి అనమాట. సో ఈరోజు మార్నింగ్ చెట్టు పైన ఎక్కి మనం కొడితే మొత్తం రెండు పనస పళ్ళు అయితే పండాయి అనమాట. సో అవైతే కజ్జ పనస. సో కజ్జ పనసను అయితే మేము చాలా ఇష్టంగా తింటుంటాము, ఎందుకంటే కొంచెం మంచిగా ఉంటుంది. బురద అయితే అంత తినలేము ఫ్రెండ్స్. సో ఏ విధంగా తింటాము, సో అన్నీ కూడా మీకు వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోకి ముందుకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. Sidana kame nochro koda jodaka? Jodaka manu? Okay, okay. Friends, మా వాడు అయితే పనస పండు అయితే కిందకు పడేస్తున్నాడు. కజ్జ అయితే ఏం పర్వాలేదు. ఇమ్మటి, ఇమ్మటి, ఇమ్మటి. ఇమ్మటి రే. Oh my God, oh my God. Nice, nice.
ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ అయితే మాకు టిఫిన్ సరిపోతుంది ఇది. ఓ my God, ఇప్పుడే అనమాట. ఈరోజు అయితే సండే కాబట్టి మా ఊరు పక్కనే అనమాట. ఇది ఉంది కదా చెట్టు, పనస చెట్టు. దీని నుంచి అయితే మా వాళ్ళు ఎక్కిన వెంటనే అయితే పండించాడు మా వాడైతే. సో మనకి కజ్జా బూడిద రెండు విధాలుగా ఉంటాయి అనమాట, రెండు రకాల పనసలు అయితే. సో ఇదైతే కజ్జా అనమాట. కజ్జాని మనం ఎలా గుర్తించాలంటే చూసారా, ఈ యొక్క ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవైతే చాలా పెద్ద మొత్తంలో ఉంటాయి, పెద్ద పెద్దవి అనమాట. దీన్ని బట్టి మనం కజ్జ పనసాన్ని గుర్తించుకోవచ్చు. కొడతాం చూసారా, సౌండ్ వినబడుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే దీన్ని మనం పండిందని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ సంవత్సరం కాపు అయితే చాలా మొత్తంలో చాలా బాగా కాసింది. సో మావాడైతే ఇంక పైన ఎక్కిపోయాడు. కంబాల దిశ కొంచెం వర్షం పడడం వల్ల చెట్టు అయితే కొంచెం జారుగా ఉంది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా మనోడైతే ఎక్కినాడు అనమాట. బడియా కంబేనే. ఏ తొలా తొలా, అలే అలే అలే, లగర్ జోయ్. ఫ్రెండ్స్, తొన్న అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఈరోజు పండింది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, తొన్నలు అయితే చాలా బాగున్నాయి అనమాట, మంచి మంచి తొన్నలు. ఈ విధంగా రౌండ్ అప్ తొన్నలు అనమాట. ఈ పిక్కలు కూడా మేము ఆరేసుకొని కూర కింద మనం వండుకోవచ్చు ఫ్రెండ్స్. పాడే కజ్జా ఇతి చివరే మొజ్జా ఏ పప్పు లెక్క. చూడండి ఫ్రెండ్స్, ఆ పప్పు లెక్క హాన్ కతెలే. ఫ్రెండ్స్, బాబా బాబా.
చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట నార్మల్గా పండింది. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు.
సూపర్.
<laughs>
<laughs>
Boing kare chachara. Oda ha, oda inu. Leko.
Teknologi. Teknologi, teknologi.
Ini gota kundra mesa inda.
Pera cinca atina atina.
చూడండి ఫ్రెండ్స్, మనోళ్ళు అయితే బురద పనస అనేసి అనమాట చాలా జాగ్రత్తగా దించుతున్నారు వీళ్ళైతే, ఎందుకంటే పడేయకూడదు కాబట్టి. సాహస వీరులు. వతే పని రా రిహాయమా. చూసారు ఫ్రెండ్స్, వీడు మనోడైతే ఇంకా మోసుకొని అలాగ వచ్చేస్తున్నాడు అనమాట కిందకి. Talent boy.
बहुत अच्छा है वो।
ఎలా పండిందో మీకు చూపిస్తాను సౌండ్. యో, యో, యో. ఏది సౌండ్, సౌండ్? చూసారా ఫ్రెండ్స్, మెత్తగా ఉంది. దీన్నే బురద పనస అని అంటాం అనమాట. ఫైనల్గా అయితే మనం చీరేద్దాం పనస పండుని. మామూలుగా పండలేదు ఫ్రెండ్స్, తింటే మజా వేరే. అబ్బబ్బబ్బా. లాగు తమ్ముడు, లాగురా. జీకో, జీకో. Wow, nice. ఒక తొన్న తీసి చూద్దాం ఫ్రెండ్స్, ఎక్కువ ఎందుకు. అతే. ఓ, భయంకర్, భయంకర్. <laughs> సూపర్ ఫ్రెండ్స్, వాసన అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మీకు తినడం అయితే చాలా ఇష్టమే అనుకుంటాను. మేమైతే అబ్బా, లెక్కలేనన్ని తినేస్తుంటాము. మనోళ్ళు అయితే ఇంకా బొడ్డు లాగుతున్నారు. బొడ్డు డెంజికి, బొడ్డు డెంజి నైకి నేను తిన్నాయి.
బొడ్డు డెంజిన. జై వాద్ది మనం కదు అలాగా.
చూసారా, మనోళ్ళు అయితే ఈజీ ప్రాసెస్ ఇదనమాట. ఇది బొడ్డు అంటే ఇదనమాట. దీన్ని వదిలేసి మనము పారేయాలి. అక్కడ తొనలు ఉన్నాయి తమ్ముడు, తినే రకాలు అయిపోతాయి. ఓకే, ఇక్కడ ఒకటి ఉంది. ఈ టేస్ట్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్, బొడ్లు అంటుకుంది అయితే.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద.
Matla ya.
Tinju, tinju. భయంకర్. నిజం చెప్పాలంటే ఇలాంటి అదృష్టం ఎవరికి ఉండదు ఫ్రెండ్స్. మాలాంటి గిరిజనులకే, కొండ కింద నివసించేటువంటి ప్రాంత ప్రజలకు మాత్రమే ఎక్కువ మొత్తము ఇలాంటి సహజసిద్ధమైన పళ్ళు అయితే దొరుకుతుంటాయి. టౌన్లో మనం తింటాం కానీ అంతగా ఫ్రెష్ పళ్ళు తినడం అయితే చాలా దురదృష్టం అన్నమాట. చాలా తక్కువే, కానీ ఫ్రెష్గా చెట్టు నుంచి అప్పుడప్పుడే దించి తినడం మాత్రం చాలా మంచిదన్నమాట. మేమైతే చాలా మంచిగా తింటున్నాము.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఫైనల్ వీడియో అయితే. ఈ విధంగా సంవత్సరానికి పండేటువంటి పనస పళ్ళని అయితే మీకు చూపించడం జరిగింది. కజ్జ పనస, బురద పనస కూడా మీకు తిని చూపించడం అయితే జరిగిందనమాట. మీ ప్రాంతంలో కానీ ఇలాంటివి తినుంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో మంచి మంచి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అనేక మందికి పరిచయం చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామే. బాయ్.